సుధీర్ కుమార్ గారి కారు గుర్తుకే జై కేసీఆర్, జై కేటీఆర్, కారు గుర్తుకే.
ఉవ్వెత్తున లేస్తున్న రోజుల్లో రెండు వేల పదమూడులో అప్పుడు కడియం శ్రీహరి మా పార్టీలోకి రావడం జరిగింది. వచ్చిన తరుణంలో పార్టీ ఆదరించి అతనికి ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఎంపీ టికెట్తో పాటు కొన్ని పరిణామాల వల్ల అతనికి ఉప ముఖ్యమంత్రి ఇచ్చుకుంటూ ఎమ్మెల్సీ కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఈసారి ఎమ్మెల్యే కావాలి అనే ఉద్దేశంతో ఆయన కేసీఆర్ గారి దగ్గర పట్టుబట్టి డాక్టర్ రాజయ్య మీద వచ్చిరాని అబండాలు వేసుకుంటూ టికెట్ కోసం బాగా పోరాటం చేసి టికెట్ తెచ్చుకుంటే మేము అందరం పార్టీ గణపురంలో పార్టీ గులాబీ పార్టీ ప్రతిష్టంగా ఉండడం వల్ల భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత నాకు ఎంపీ టికెట్ కావాలని అటు ఆరు రమేష్ను ఇటు డాక్టర్ రాజయ్యను పార్టీ నుండి పోయే విధంగా పొగబెట్టడం వల్ల వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. జరిగిన తరుణంలో పార్టీ టికెట్ వాళ్ళ బిడ్డ కావ్య గారికి ఇవ్వడంతో మేమందరం సంతోషించి సరే ఎట్లయితే ఆయన గెలిపిద్దామనే ఉద్దేశంతో మేమందరం కరుడు కట్టిన తెలంగాణ వాదులుగా మేమంతా కష్టపడి గెలిపించుకునే తరుణంలో పార్టీ మీటింగులన్నీ పెట్టుకుంటూ ఒకేసారి మమ్మల్ని అందరినీ పార్టీని మోసం చేస్తూ కడియం కేసీఆర్ గారి మీద లేనిపోని అబండాలు వేసుకుంటూ సభ్యత్వం లేని కావ్య కూడా మా పార్టీ గురించి ఇష్టానుసారం మాట్లాడుకుంటూ మా పార్టీ నుండి వెళ్ళిపోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మేమందరం కష్టపడి ఏదో రకంగా ఆమెను ఓడగొట్టి టీఆర్ఎస్ పార్టీని గెలిపించుకొని సుధీర్ కుమార్ అనే వ్యక్తి చాలా మంచి వ్యక్తి, సామ్యుడు, డాక్టరు, అతని భార్య కూడా డాక్టరు, ఎలాంటి మోసాలు చేసే వ్యక్తి కాదు. మనం అందరం వరంగల్ జిల్లాలో మూకుమ్మడిగా ఆయనను గెలిపించుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే మనకు కేసీఆర్ పెట్టిన పథకాల మీద మనం పదివేలు రైతు బంధు ఇస్తామంటే ఆయన పదిహేను వేలు ఇస్తా అని ఇప్పటికీ మోసం చేసిండు. మనం కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇచ్చేదానికి ఇంకో తులం బంగారం ఇస్తా అని అది మోసం చేసిండు. మనం ఇరవై ఐదు వందలు ఆడవాళ్ళకి ఇస్తామన్నారు మహిళలకు, అది మోసం చేసిండు. కరెంటు బిల్లు మోసమే జరుగుతుంది, థర్టీ పర్సెంట్ కూడా వస్తలేదు విలేజ్లల్లో. అదేవిధంగా మన ఈ ఉపాధి హామీ పనికి పోయేటోళ్లకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అన్నాడు, ఇప్పటి వరకు దాన్ని ఊసేయలేదు. మళ్ళీ రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు, తొమ్మిది తారీఖే చేస్తా నేను సోనియా గాంధీ గిఫ్ట్గా ఇస్తా అన్నాడు, రుణమాఫీ కూడా ఇప్పటి వరకు చేయలేదు. మళ్ళీ ఇదే రుణమాఫీని ఆగస్టు ఫిఫ్టీన్త్ అనుకుంటూ మోసం చేసే విధంగా చేస్తాడు. రైతులకు ఐదు వందల బోనస్ ఇస్తా అన్నాడు, ఇప్పటి వరకు ఆ బోనస్ కూడా గతి లేదు. ఆ రైతులకు కనీసం బోనస్ బోని కానీ వడ్లన్నా కొంటలేడు. నిన్నటి వర్షానికి మొన్నటి వర్షానికి దాదాపు లక్షల టన్నుల వడ్లు ఆగమైపోయినాయి, రైతులు రోడ్డు మీద పడే పరిస్థితికి వచ్చింది. అదేవిధంగా మొన్నటి గాడుపు ద్వారానికి మామిడికాయలు కూడా రాలిపోవడం వల్ల మామిడి రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈయన చేసేది ఏముండదు, ఈయన స్టేజీలు ఎక్కి పేగులు మెడకేసుకుంటా, ఇది మెడకేసుకుంటా, అది మెడకేసుకుంటా అని ఈయన బోటి వాళ్ళ లెక్కనే పనిచేస్తాడు తప్ప ఈయనతోనే అయ్యేది లేదు, పోయేది లేదు. ఖచ్చితంగా కడియం కావ్యాన్ని మనం ఓడించాలి, ఆమె ఎంబడబడాలి, ఆయన ఎంబడబడాలి, శ్రీహరి ఎంబడబడాలి. శ్రీహరి నైతికంగా ఎమ్మెల్యే పార్టీకి రాజీనామా చేయాలి. మా పార్టీ నుండి గెలిచిన వాళ్ళు మా పార్టీ నుండి గెలిచినావు, మా కష్టం నుండి గెలిచినావు కనుక నువ్వు రాజీనామా చేసి ఇప్పుడు నీకు దమ్ముంటే రా, పోటీకి రా. పోటీకి వస్తే అప్పుడు టీఆర్ఎస్ గెలుస్తుందా, నేను నేను ఒంటరిగా గెలిచినా, నేను నా దాని మీద గెలిచినా అంటున్నావు. నీది ఏందో తెలియాలంటే నువ్వు ఒంటరిగా పోటీ చేయి. మరి నీకు అంతగానం ఉండేది ఉంటే నువ్వు ఎంపీగా ఎందుకు మారినావు? ఇళ్ళనే ఉండి గెలవచ్చు కదా. నీకు నీకున్నది నా సొంత ఇమేజ్ అంటున్నావు కదా, సొంత ఇమేజ్ అంటే నువ్వు ఇళ్ళనే ఉండి గెలవచ్చు. సొంత ఇమేజ్ అనుకుంటూ నువ్వు వేరే పార్టీకి ఎట్లా పోతావు అంటే నీకు సొంత ఇమేజ్ లేదన్న సంగతి నీకు నువ్వే ప్రూవ్ చేసుకున్నావు. అందుకని ఖచ్చితంగా నిన్ను ఓడగొట్టడానికి కంకణబద్ధులమై టీఆర్ఎస్ సైనికులమై టీఆర్ఎస్ కార్యకర్తలం నిన్ను ఓడగొట్టేదాకా నిద్రపోయేదే లేదు, నువ్వు రాజీనామా చేసేదాకా కూడా నిద్రపోయేదే లేదు. జై తెలంగాణ.
జై జై. ఈరోజు చిల్పూరు మండలం చిన్నపెండ్యాల గ్రామంలో గడప గడప ప్రోగ్రాం చేసుకుంటూ వస్తున్నాము. మొదటగా మా టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాలప్పుడే మన రెండు వేల ఒకటిలోనే మా స్థానిక సంస్థలలో సుధా మనం గణపురం మండలం కానీ చిల్పూరు మండలం కానీ అత్యధిక మెజార్టీ ఇచ్చిన గ్రామాలు మా చిల్పూరు మండలంలో ఉన్నాయి. అట్లనే ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఆయనను మేము ఊరుకు నలుగురం ముఖ్య ముఖ్య ఐదుగురం ఉన్నాం కానీ కార్యకర్తలను కలిసి ఆయన ఓడగొట్టిన దాఖలాలు ఉన్నాయి. ఇది అట్లాంటి రోజుల కన్నా ఇప్పుడు మాకు మంచి రోజులు వచ్చినాయి. మా అభ్యర్థి మచ్చలేని నాయకుడు, అటువంటి వ్యక్తి వచ్చిండు. నీకు అన్నీ ఎన్నో పార్టీలు మారిన చరిత్ర ఉన్నది. మేము మీరు ఎట్టి పరిస్థితిలో గెలవలేరు. మా సుధీర్ కుమార్ గారు కారు గుర్తుకి అత్యధిక మెజార్టీ వస్తూ గెలుస్తున్నాడని మేము భావిస్తున్నాం.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, సుధీర్ కుమార్ గారికి. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తుంచుకో. జై తెలంగాణ.